అది వేలాది విద్యార్థులకు ఓనమాలు నేర్పిన పాఠశాల. విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, కళాకారులను తయారు చేసిన బడి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని అత్యంత పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి పాఠశాల. గత యాభై సంవత్సరాల క్రితం రేగొండ, భూపాలపల్లి, మొగుళ్లపల్లి మండలాలలో పాఠశాలలు అంటే తెలియనప్పుడు గణపురం మండల కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఎందరో వందలాది మంది విద్యార్థులు ప్రాథమిక మరియు ఉన్నత విద్యను అభ్యసించేవారు. గత ప్రభుత్వం హయాంలో మన ఊరు మన బడి పథకం క్రింద ఎంపిక కాబడినప్పటికీ విద్యార్థులకు కనీస మూత్రశాలలు, మరుగుదొడ్లు కూడా అందించలేని దుస్థితిలో అప్పటి ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను ఏ విధంగా భ్రష్టు పట్టించిందో అనడానికి ఇదొక ఉదాహరణ అని చెప్పవచ్చు. నేటి బాలలే రేపటి పౌరులు అనే నానుడితో మన పాఠశాలలు నడుస్తున్నాయి. కానీ వసతుల లేమితో అరకొర వసతులతో పాఠశాలలు ఈ విధంగా ఉంటే విద్యార్థులకు అనేకమైనటువంటి జబ్బులు వచ్చే పరిస్థితి నెలకొంది. ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులు చదువుకుంటేనే వారు మెరుగైన ఫలితాలను సాధించగలుగుతారు. కాగా జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి మన ఊరు మన బడి నిధులు ఎటు వెళ్ళాయో తెలపాలని, సదరు గుత్తేదారుపై తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడ అన్న చందంగా ఉన్నట్లు ఉంది. అదేవిధంగా చూసుకుంటే టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కొన్ని ప్రభుత్వ పాఠశాలను మన ఊరు మన బడి కింద తీసుకున్న పరిస్థితి ఉంది. కొన్ని లక్షల కోట్ల వ్యయంతో ఈ మన ఊరు మన బడి తీసుకొని వాటి స ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిస్థితి పట్టించుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా చూసుకుంటే గణపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పరి పరిస్థితి ఇక్కడి సమస్యలు చాలా వెలుగులోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను గణపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల మన ఊరు మన బడి కింద ఫేజ్ వన్ కింద టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిక చేసిన పరిస్థితి ఉంది. అది ఎన్ని లక్షల వ్యయంతోని వేషంలో కూడా కనీసం శిలాఫలకం మీద వేయని పరిస్థితి ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ టాయిలెట్స్ కానీ, అదేవిధంగా క్లాస్ రూమ్ల పరిస్థితి కానీ, ఇక్కడ చుట్టూ పక్క గ్రౌండ్లో కూడా గడ్డి కూడా ఎక్కడ పక్క ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ టాయిలెట్స్ మాత్రం కనీసం వాటర్ సౌకర్యం లేకుండా దుర్గంధం వాసనతో వెదజల్లుతున్న పరిస్థితి ఉంది. మొన్న మొన్న ఎన్నికల ప్రక్రియలో కూడా దీన్ని ఇక్కడ ఓటింగ్ కోసం వాడుకున్నారు. కానీ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి అనేది కూడా తీసుకొని పరిస్థితి ఉంది. అసలు ఈ డబ్బు ఎటుపోయింది, దీన్ని దారి మళ్లించి ప్రభుత్వ విద్యారంగ సంస్థలను పట్టించుకోకుండా వాటి ఉన్నత కోసం ఆలోచించకుండా ఈ అధికారులు కానీ, అదేవిధంగా పోయిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకొని పరిస్థితుంది. ఇప్పుడు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిస్థితి పైన దృష్టి పెట్టి ఇక్కడ సమస్యల మీద పెద్ద ఎత్తున వాటిని తీసుకొచ్చి వా వాటిలో ఉన్న సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా దిశగా అధికారులను ఆ విధంగా సన్నద్ధం చేయడం కోసం ప్రయత్నం చేయాలని మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ఎన్ని లక్షలకు ఎన్ని లక్షలతోని ఈ మన ఊరు మనబడి గణపురం మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాల సెలెక్ట్ చేసింలో ఆ శిలాఫలకం మీద వేయాలి, ఇక్కడ ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి, ఆ డబ్బు ఎటుపోయిందో కూడా చెప్పాలని ఈ జిల్లా కలెక్టర్ గారిని ఆదేశిస్తున్నాం. లేని ఎడల ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ అధికారులకు హెచ్చరిస్తున్నాం.